Telangana ప్రభుత్వంపై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మరోసారి విమర్శలు గుప్పించారు. ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు అయినా కూడా ఇంతవరకు ప్రజలకు, రైతన్నలకు ఎలాంటి సాయం చేయలేకపోతుందని మండిపడ్డారు. వర్షం వస్తే విత్తనాలు పెట్టుకోవడానికి రైతన్నలు తమ పంట పొలాలను సాగు చేసి రెడీగా పెట్టుకున్నారని, అయినా కూడా వారికి ఇంతవరకు విత్తనాలు పంపిణీ చేయలేకపోతున్నారని దుయ్యపట్టారు. ఇక విత్తనాల కోసం బారులు తీరిన రైతన్నలపై లాఠీ చార్జ్ చేయడం దారుణమన్నారు. ప్రస్తుతం రైతుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది అని ఆవేదన వ్యక్తం చేశారు. మార్పు తెస్తామని, ప్రజాపాలన అందిస్తామని అధికారంలోకి వచ్చి ఇదేనా మీ మార్పు అని ప్రశ్నించారు. ఈ సందర్భంగా CM Revanth reddy ఎన్నికల ప్రచారం, ఢిల్లీ పర్యటన పేరుతో రైతాంగాన్ని పట్టించుకోవడం లేదని KTR ఫైర్ అయ్యారు. ఇప్పటికైనా రాజకీయాలు పక్కన పెట్టి రైతు సమస్యలపైన దృష్టి సారించాలని ఆయన సూచించారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు వ్యవసాయ శాఖ మంత్రి రాష్ట్రంలో విత్తనాల కొరత, పంపిణీ, ప్రభుత్వ వైఫల్యంపైన వెంటనే ఒక ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించాలని, అందులో భాగంగానే ఆ సమీక్షలో రైతన్నల కష్టాలు తొలగించాలని KTR డిమాండ్ చేశారు. రైతన్నలపైన లాఠీ చార్జ్ చేయడం కాంగ్రెస్ పార్టీకి సిగ్గుచేటన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా రైతులు పండించిన ధాన్యం కొనుగోలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. మరోవైపు విత్తనాలు కూడా అందించలేని నిస్సహాయ స్థితికి చేరుకుందని విమర్శలు గుప్పించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలపైన చేసిన లాఠీ చార్జ్ పట్ల వెంటనే క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక రైతులపైన లాఠీ చార్జ్ చేసిన పోలీసులపైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని KTR ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. రైతన్నలపైన చేసే దాడులు, లాఠీ చార్జీలు చేస్తే ఊరుకోమని, రైతన్నలకు BRS పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని భరోసానిచ్చారు KTR. అవసరమైతే పార్టీ తరపున రైతన్నలకు అండగా నిరసన కార్యక్రమాలకు పిలుపునిస్తామని ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు.